నమస్కారం, welcome to one zero eight News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. వారణాసిలోని ఆలయాల నుంచి సాయిబాబా విగ్రహాల తొలగింపు. సాయిబాబా హిందూ దేవుడు కాదన్న హిందూ సంస్థలు. ఇంటర్మీడియట్ విద్యామండలి గుడ్ న్యూస్...ఉచితంగా ఇంటర్ డూప్లికేట్ సర్టిఫికెట్లు. రూపాయికే ఆటో రైడ్...బెంగళూరుని ఆక్రమించాయి!.ఫ్లిప్కార్ట్ ఆఫర్. రైతులపై టీడీపీ ఎమ్మెల్యే వివాదాస్పద వ్యాఖ్యలు. పదివేల కోట్లతో పీఎం ఈ-డ్రైవ్ పథకం. పీఎం ఈ-డ్రైవ్ కింద రెండు వేల ఐదు వందల బస్సులు. సాయిబాబా హిందూ దేవుడు కాదని ఆయన విగ్రహాలను తొలగించాలన్న హిందూ సంస్థల పిలుపు మేరకు ప్రముఖ ఆధ్యాత్మిక నగరమైన వారణాసిలోని ఆలయాల నుంచి సాయిబాబా విగ్రహాలను తొలగిస్తున్నారు. సనాతన్ రక్షక్ సేనకు చెందిన అజయ్ శర్మ నేతృత్వంలో ఇప్పటి వరకు పద్నాలుగు ఆలయాల నుంచి బాబా విగ్రహాలను తొలగించారు. వీటిలో ప్రముఖ ఆలయమైన బాబా గణేష్ మందిర్ కూడా ఉంది. మరో ఇరవై ఎనిమిది ఆలయాల్లోని విగ్రహాలను కూడా తొలగించనున్నారు. సనాతన ధర్మంతో సాయిబాబాకు ఎలాంటి సంబంధం లేదని చెబుతున్న సంస్థలు సాయిబాబాను పూజించడాన్ని తాము వ్యతిరేకించబోమని, కాకపోతే వాటిని హిందూ ఆలయాల్లో ప్రతిష్ఠించడానికి వ్యతిరేకమని తేల్చి చెప్పాయి. సాయిబాబాను చాంద్ బాబాగా పేర్కొనాలని సుప్రీంకోర్టు ఆర్డర్ చెబుతోందని దీపక్ యాదవ్ అనే వ్యక్తి గుర్తు చేశారు. వరదల కారణంగా సర్టిఫికెట్లు పోగొట్టుకున్న వారికి ఇంటర్మీడియట్ విద్యా మండలి గుడ్ న్యూస్ చెప్పింది. అలాంటి వారందరికీ డూప్లికేట్ సర్టిఫికెట్లను ఉచితంగా అందించాలని ఆదేశాలు జారీ చేసింది. విజయవాడతో పాటు పలు ప్రాంతాల్లో వరదలకు ఇల్లు నీట మునగడంతో చాలామంది సర్టిఫికెట్లు తడిచిపోయాయి. దీంతో ఎలాంటి ఫీజు లేకుండా డూప్లికేట్ పత్రాలు ఇవ్వనుంది. బిగ్ బిలియన్ డే సేల్లో యూపీఐ పేమెంట్ ప్రమోషన్లో భాగంగా స్థానిక ఆటో డ్రైవర్లతో ఫ్లిప్కార్ట్ కీలక ఒప్పందం చేసుకుంది. బెంగళూరులో కేవలం రూపాయికే ఆటో రైడ్ సౌకర్యం కల్పించనుంది. ఇందుకోసం ప్రత్యేకంగా స్టాళ్లు ఈ కామర్స్ సంస్థ తెరిచింది. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తనపై వస్తున్న లైంగిక ఆరోపణలపై విచారణ జరపాలంటూ ఇటీవల ఆయన దీక్ష చేపట్టారు. ఆ సమయంలో ఎన్నికల ఫలితాలకు ముందే లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పంట కాలువల్లో పూడిక తీయించా, అదంతా రైతుల కోసమే కదా, కానీ ఈరోజు నాకు అండగా ఏ రైతైనా వచ్చారా? కుక్కలకు విశ్వాసం ఉంటుంది, కొందరికి ఉండదు అంటూ అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు.
నేను ఒక విషయం చెప్తా, ఎన్నికలైపోయి ఫలితాలకు రాకముందే లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పంట కాలువలు పూడిక తీయించా తీర్చా ఒక నిమిషం, అదంతా రైతుల కోసమే కదా. మరి ఏ రైతన్నా ఈరోజు వచ్చాడా? ఏ రైతన్నా ఈరోజు వచ్చాడా? కుక్కకు విశ్వాసం ఉంటది, కొంతమందికి ఉండదు. కుక్కకుండే విశ్వాసం కూడా కొంతమందికి ఉండదు.
పీఎం ఈ డ్రైవ్ పథకంలో హైదరాబాద్ నగరానికి ఎలక్ట్రిక్ బస్సులు ఇవ్వాలని దరఖాస్తు చేసుకుంది. దేశవ్యాప్తంగా నలభై లక్షల జనాభా దాటిన నగరాలకు ఎలక్ట్రిక్ బస్సులు కేటాయించాలని నిర్ణయించారు. మొత్తంగా పద్నాలుగు వేల ఇరవై ఎనిమిది బస్సులు సమకూర్చడానికి నాలుగు వేల మూడు వందల తొంభై ఒక కోట్లు కేటాయించారు. దీని మార్గదర్శకాలు వెల్లడి కావడంతోనే టీజీఎస్ఆర్టీసీ ఈ పథకానికి ప్రతిపాదనలు పంపింది. చూశారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.